Hello all, good morning అండి. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Suggu sweet life. ఈ ఒక్క రకమైన పికిల్ ఉంటే మనం ఇంట్లో లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ మూడు వెరైటీస్ కూడా ఈ ఒక్క రోటి పచ్చడితో చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది. ఇది త్రీ ఇన్ వన్ పికిల్ అనమాట. చేయడం ఈజీ, ఇక దీన్ని తినేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాం. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారనమాట. ఈ పిక్కిల్లో మనం కొద్దిగా పెరుగు కలిపేసుకున్నాం అనుకో, బ్రెడ్కి అప్లై చేసేసుకొని కీరా ఇంకా టమాటో ఆనియన్ పెట్టేసుకుంటే బ్రేక్ఫాస్ట్కి హెల్దీ శాండ్విచ్ రెడీ అయినట్టు. ఇక లంచ్లో అయితే కొద్దిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి పెట్టుకొని కొద్దిగా రసం లేదా పెరుగుతో ఫుల్ భోజనం మనం చేసేసుకోవచ్చు. ఇక నైట్ డిన్నర్కి అయితే వేడి వేడి చపాతీలు చేసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ చట్నీ ఇంకా కొద్దిగా ఆనియన్, టమాటో, కీరాతో కొద్దిగా సలాడ్ చేసుకున్నాం అనుకోండి, డిన్నర్ కూడా మనకు ఫుల్గా రెడీ అయినట్టే. ఇలా మనం మూడు రకాలుగా ఈ పచ్చడితో మన భోజనం అనేది పూర్తి చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎక్కువ స్పైసీ ఉండదు కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఈ పికిల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చే.